దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రత్యేకమైన వందనాలు ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నానండి. దేవుని యొక్క వాక్యంలో నుంచి ఈరోజు కొన్ని మాటల్ని మనము ఆలోచన చేద్దాం. నేర్చుకోబోతున్నటువంటి ఆ అంశం ఏంటంటే, ఒక వ్యక్తి జీవితంలో దేవుని యొక్క జోక్యము లేదంటే దేవుని యొక్క చిత్తము ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి ఒకసారి వాక్యాన్ని ఆలోచన చేద్దాం. దినవృత్తాంతాల గ్రంథము రెండవ అధ్యాయము, రెండవ దినవృత్తాంతాల గ్రంథము పదహారో అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని ఒకసారి చదువుదామండి. తన ఎడల యథార్థ హృదయం గల వారిని బలపరచుటకై యెహోవా కన్ను దృష్టి లోకమందంతటా సంచారం చేయుచున్నది. ఈ వచనాన్ని బట్టి మొట్టమొదటిగా మనం గుర్తించవలసింది, మొట్టమొదటిగా మనం గమనించవలసింది ఏంటంటే, దేవుని యొక్క కను దృష్టి లోకమందంతటా సంచారం చేయుచున్నది. అంటే దాని అర్థం ఏంటంటే, దేవుడు ప్రతి ఒక్కరిని కూడా చూస్తున్నాడు అనే విషయాన్ని ముందుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే దేవుని కనుదృష్టి లోకం మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద ఉంది. ప్రతి ఒక్కరి మీద ఆయన కనుదృష్టి ఉన్నది. అయితే ఎవరి మీద ఉంటుంది అని ఆలోచించినప్పుడు, తన ఎడల యథార్థముగా యథార్థ హృదయము గల వారిని బలపరచటానికి ఆయన లోకానంతటిని చూస్తున్నాడు. అయితే ప్రత్యేకమైనటువంటి ఆ దృష్టి ఎవరి మీద ఉంటుందంటే, ఎవరైతే తన ఎడల యథార్థముగా ప్రవర్తిస్తున్నారో వారిని బలపరచటానికి ఆయన కనుదృష్టి ఎప్పుడూ కూడా సంచారం చేస్తూ ఉన్నది అన్నటువంటి విషయాన్ని ఈ వచనాన్ని బట్టి మనం ఆలోచన చేయాలి. సరే, ఇప్పుడు వాక్యంలోనికి మనం వెళ్ళినప్పుడు దేవుని యొక్క కనుదృష్టి తన ఎడల యథార్థముగా ఉన్నటువంటి వారి మీద ఎలా ఉంది అనేది కొన్ని వచనాల్లోంచి మనం జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. మొదటి రాజుల గ్రంథము పదిహేడు అధ్యాయము మొదటి నుండి ఆరు వచనాలు. రాజుల మొదటి గ్రంథము పదిహేడు అధ్యాయము మొదటి నుండి ఆరు వచనాలు. ఈ వచనాల్లో కనుక మనం చదివినట్లయితే పదిహేడు అధ్యాయము మొదటి నుండి ఆరు వచనాలు కనుక మనం చదివినట్లయితే ఇక్కడ వాక్యము ఏ విధంగా ఉందంటే, అంతటా గిలాదు కాపురస్తులు సంబంధియు తిష్బీయుడనైన ఏలియా అహాబునొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నా మాట ప్రకారముగాక ఈ సంవత్సరములో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. పిమ్మట యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఇచ్చటి నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానుకునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగియుండుము. ఆ వాగు నీరు నీవు త్రాగుదువు, అచ్చటికి నీకు ఆహారం తెచ్చినట్లు నేను కాకోలమునకు ఆజ్ఞాపించితినని అతనికి తెలియచేయగా, అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర నివాసం చేసెను. అక్కడ కాకోలములో ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకుని వచ్చి వచ్చుచుండెను. అతడు వాగునీరు త్రాగుతూ వచ్చెను. ఈ యొక్క వచనాన్ని మనం ఒకసారి జాగ్రత్తగా ఆలోచన చేసినప్పుడు ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే ఏలియా గురించి రాయబడింది. ఏలియా ఏం చెప్తున్నాడంటే ఇక్కడికి గిలాదు కాపురస్తుడైన కాపురస్తుల సంబంధి అయిన తిష్బీయుడైన ఏలియా ఆహాబునద్దకు వచ్చి మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నేను ఎవరి సన్నిధినైతే నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడు యెహోవా జీవంతోడు నా మాట ప్రకారం మగునుగాక, ఈ సంవత్సరంలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటిస్తున్నాడు. అంటే అక్కడ ఆహాబునద్దకు ఏమని చెప్తున్నాడంటే ఇక్కడ వర్షము పడదు అన్నటువంటి విషయాన్ని ఈయన మాట్లాడుతున్నాడు. అయితే ఇప్పుడు వర్షము పడదని ప్రకటించాడు. ఇప్పుడు ఏలియా ఉన్నటువంటి ప్రదేశంలో అక్కడ వర్షం పడకోకుండా కరువు రాబోతుంది, కరువు రాబోతుంది అన్నటువంటి విషయాన్ని ఈయన ప్రకటించాడు. మరి ఇప్పుడు ఏ అక్కడ కరువు వస్తున్నటువంటి ప్రదేశంలో కనుక ఒకవేళ ఏలియా ఉంటే మరి అతను కూడా కరువును అనుభవించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని దేవుడు ఏం చేస్తాడంటే ఏలియాతో ఏమని మాట్లాడుతున్నాడంటే, నీవు ఇక్కడ నుండి తూర్పు వైపున యొర్దాను ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము. ఎప్పటి వరకు దాగి ఉండాలి? మరలా ఎప్పుడైతే ఈ ప్రదేశంలో వర్షం కురిసి మరలా ఎప్పుడైతే అన్నీ సస్యశ్యామలంగా ఉండి కరువు అనేది పోతుందో అప్పటి వరకు కూడా ఈయన ఎక్కడికి వెళ్ళిపోవాలంటే కెరీతు వాగు దగ్గర దాగి ఉండాలి. అయితే దేవుడు ఇంకా ఏం చెప్తున్నాడు? నీవు కెరీతు వాగు దగ్గరికి వెళ్ళిపో, నీవు ఆ వాగులో నీళ్లు త్రాగు, అచ్చట నీవు ఉండాలి. అయితే నేను చేసిన పని ఏంటంటే నీవు అక్కడ ఉన్నప్పుడు నీకు ఆహారం తేవటానికి నేను వేటికి ఆజ్ఞాపించాను? కాకోలములకు, అంటే కాకులకు నేను ఆజ్ఞాపించాను. కాకులు ఉదయకాలమున సాయంకాలమున నీకు ఆహారం తీసుకొచ్చి ఇస్తాయి అనేసి దేవుడు చెప్పాడు ఏలియాతో. ఇప్పుడు ఈ సందర్భాన్ని ఒకసారి మనం జాగ్రత్తగా ఆలోచన చేసినప్పుడు, ఈ సందర్భాన్ని ఒకసారి జాగ్రత్తగా మనం గమనించినప్పుడు దేవుని యొక్క జోక్యము ఏలియా విషయంలో ఏ విధంగా ఉంది అన్నది మనకు అర్థమవుతుంది. దేవుడు ఏలియాకు ఎవరి ద్వారా ఆహారాన్ని సిద్ధపరచాడు అన్నటువంటి విషయం మనకి అర్థమవుతుంది. వేటికి ఆజ్ఞాపించాడు ఆయన ఆహారం గురించి? ఏలియాకు ఆహారం తీసుకుని వెళ్ళి ఇమ్మని వేటితో చెప్తున్నాడు ఆయన? కాకులకు ఆయన ఆజ్ఞాపించాడు. అంటే దేవుని యొక్క కనుదృష్టి లోకమందంతటా సంచారం చేయుచున్నది అనడానికి నిదర్శనాన్ని మనం ఆలోచించినప్పుడు ఆయన ఏలియాకు ఆహారాన్ని తీసుకుని వెళ్ళి ఇమ్మని కాకులకు ఆజ్ఞాపించాడు ఆయన.
యాక్చువల్గా కాకి యొక్క బుద్ధిని మనం గమనించినప్పుడు ఎదుటివాని దగ్గర నుంచి తీసుకోవటమే తప్ప, ఎదుటివాని చేతిలో లాక్కోవటమే తప్ప ఎదుటివానికి పెట్టేటటువంటి ఆ బుద్ధి కాకికైతే లేదు. కానీ దేవుడు ఆజ్ఞాపించాడు కాబట్టి, దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు కాబట్టి ఈ కాకి ఏం చేసిందంటే ప్రతి ఉదయము రొట్టె మాంసము, మరలా ప్రతి సాయంకాలము రొట్టె మాంసము ఏలియా దగ్గరకు తీసుకుని వెళ్ళి ఇవ్వటం జరిగింది. ఇక్కడ ఈ సందర్భాన్ని గమనించినప్పుడు ఏలియా శ్రమలో పడుకోకుండా, ఏలియా ఆకలితో ఉండకోకుండా, ఏలియా నీరసించిపోకుండా, ఏలియాకు అవసరమైనటువంటి వసతిని, ఏలియాకు అవసరమైనటువంటి ఆహారమును దేవుడు ముందుగానే సిద్ధపరిచి ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని ఆలోచించాలి. ఇప్పుడు ఏలియా విషయం దేవుని యొక్క జోక్యం ఎలా ఉంది అంటే, తను ఆకలి కొనుక్కోకుండా తనకు అవసరమైన దాన్ని దేవుడు ముందుగానే సిద్ధపాటు చేసి అప్పుడు ఆ యొక్క పట్టణానికి వెళ్ళి అహాబు దగ్గరికి వెళ్ళి ప్రకటించమని దేవుడు చెప్పాడు. అంటే ఆ ఏలియా పని ఏలియా చేశాడు, దేవుని పని దేవుడు చేశాడు. దేవుడు చెప్పిన మాట ఏలియా ప్రకటించాడు. ఏలియాకు కష్టం రాకోకుండా చూసుకున్నటువంటి బాధ్యత దేవుడు తీసుకున్నాడు. కరువు వస్తుంది, అందరూ కరువులో ఉంటారు. కానీ దేవుడు ఏం చేశాడు? ఏలియాకు కరువు అనేది లేకోకుండా చేయటం అనేది జరిగింది. ఈరోజు మన జీవితాల్లో కూడా అంతే. మనము దేవుని చిత్త ప్రకారంగా నడిచినప్పుడు, దేవుని ఇష్ట ప్రకారంగా మనం నడిచినప్పుడు, దేవుని మాట ప్రకారంగా మనం ఆలోచన చేసినప్పుడు, దేవునికి అనుసరించి మనం నడిచినప్పుడు, దేవుని ఆజ్ఞల ప్రకారంగా మనం నడుచుకున్నప్పుడు దేవుడు మన జీవితాల్లో ఏది కూడా కొదువ చేయడు. దేన్ని మనకి లోటు.